ఎస్సీలకు రిజర్వేషన్ అయింది. నేను ఎలిగేడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. నేను గ్రామం కొరకు నేను అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చి నేను గ్రామ సేవ కోసమే నా జీవితం అంకితం చేస్తానని నేను ప్రజాముఖంగా, పత్రికా విలేకరుల ముఖంగా నేను ప్రజలను వేడుకుంటున్నా. కావున నాకు కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో ఎలిగేడు గ్రామ ప్రజలను గెలిపించగలరని ఈ పత్రికా ముఖంగా ప్రజలను కోరుకుంటున్నాను.
గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో డ్రైనేజీ, వీటి ఏ సమస్య ఉన్నా ఎక్కువగా ఇందిరమ్మ ఇండ్ల కొరకు ప్రజలు ఎదురు చూస్తుండ్రు. ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లకు ప్రోత్సాహం చేస్తుంది కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇండ్లు లేని లబ్ధిదారులకు ప్రభుత్వ వారధిగా ఉండి నేను ఇండ్లు మంజూరు చేయించి ప్రజలకు సౌకర్యంగా ఇండ్లు నిర్మించగలను. విద్య కానీ వైద్యం కానీ.